అందరికీ నమస్కారము. ఓంకార మెడిటేషన్ ఛానల్కి స్వాగతం. ఓం శ్రీ గురుభ్యో నమః. అభేద భావనతో గురూపదిష్ట శ్రీ విద్యా మంత్రమును చిన్నగా మనకు మాత్రమే వినపడేటట్టుగా జపిస్తూ ఆ మంత్ర శబ్ద తరంగాలనన్నింటినీ శ్రీదేవత చెవిదుద్దుల చుట్టూ వలయాకారంగా ఏర్పరచి చెవిదుద్దులను ఓం తాటంకయుగలీభూత తపనోడుపమండలాయే నమః సూర్యచంద్ర మండలములనే చెవిదుద్దులుగా కలిగినది ధ్యానించడం వల్ల వలయాకారంగా ఏర్పడిన శ్రీ విద్య మంత్ర శబ్ద తరంగాలు వినపడే ప్రతి బాహ్య ప్రపంచ శబ్దాలను శ్రీదేవత నామశబ్ద తరంగాలుగా పరిణమింపజేసి మనస్సును నిగ్రహిస్తాయి. ముఖ్యంగా sri vidya sadhana చేసే మాతృమూర్తులకు శ్రీదేవత తాటంకములను ధ్యానించడం వల్ల దీర్ఘ సుమంగళీత్వం ప్రాప్తిస్తుంది. ఆచార్య శ్రీ ఓంకారానందగిరిస్వామి, శ్రీ ఓంకారాశ్రమం.